పాలిట వరము డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతిలో కూరగాయలను సాగు చేయడం అనేది. రైతులు ఆచరించే మేలైన యజమాన్య పద్ధతులు చూసుకుంటే వేసవిలో లోతు దుక్కినైతే దుక్కి దున్నుకోవడం, పశువుల ఎరువు వంటి సేంద్రియ పదార్థాలు నేలకు అందించడం, ట్రాక్టర్ సహాయంతో 3 ఫీట్ల వెడల్పు గల ఎత్తైన బెడ్లను చేసుకోవడం, ప్రతి బెడ్కి ఇన్లైన్ డ్రిప్ లైన్ని అమర్చుకోవడం. అదేవిధంగా మనకి ఎక్కువగా టమాటో, మిరప, వంగ, బీర వంటి కూరగాయల నారును జంట వరుసల పద్ధతిలో 60 x 45 సెంటీమీటర్ల దూరంలో బెడ్ పై నాటుకోవాలి. తీగజాతి కూరగాయల మరియు టమాటా మొక్కల తీగలను కర్రలతో ఏర్పాటు చేసిన ట్రెల్లిస్ పందిరికి కట్టడం, దీనివల్ల కాయలు నేలకు తాకి పాడవడం తగ్గుతుంది. అదేవిధంగా ప్రాథమికంగా ఎరువులు వేసుకుంటే 25 మైక్రాన్ల మందము మరియు 4 అడుగుల వెడల్పు కలిగిన మల్చింగ్ ఫిల్మ్ను ఎత్తైన బెడ్లపై కప్పుకోవాలి. అయితే నీటిలో కరిగే ఎరువులు యూరియా 19-19-19 మరియు 13-0-45లను ఫర్టిగేషన్ పద్ధతిలో మొక్కలకు అందించడం చాలా ఈజీ అన్నట్టు. అదేవిధంగా రైతులు ఆర్థికంగా జీవనోపాధిపై కూడా ఇది ఎంతో మంచిగా ఉంటుంది. డ్రిప్ మరియు మల్చింగ్ పద్ధతిలో బీర, కాకర, టమాటా పంటలను ట్రెల్లిస్ విధానంలో ఈ విధంగా తగ్గించడం, ఈ విధంగా పండించడం వల్ల ఒక ఎకరం పొలంలో మల్చింగ్ కొరకు 16,500 రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. ఈ షీటు 2 పంట కాలాలకు వస్తుంది. దీనివల్ల పంట పెట్టుబడి ఖర్చు 27,500 వరకు తగ్గడమే కాకుండా పంట దిగుబడి 50% పెరుగుతుంది. రైతులు కూడా ఈ పంటలను డ్రిప్ మరియు మల్చింగ్ విధానంలో చేయడం వల్ల మంచి దిగుబడులు అయితే రెట్టింపు ఆదాయాన్ని అయితే పొందుతారు. అదేవిధంగా దీన్ని స్థిరత్వంగా కొనసాగింపు చేస్తే డ్రిప్ మరియు మల్చింగ్ విధానం పాటించి కూరగాయలను సాగు చేయడం ద్వారా చాలా వరకు అయితే మంచి అధిక లాభాలు అయితే గడిస్తున్నారు రైతులు. చాలా వరకు అయితే రైతులు కూడా దీనిని వాడడం వల్ల మంచి విజయాలు అయితే సాధిస్తారు, మంచి ఆదాయం.